అనకాపల్లి రూరల్ ప్రాంతం ప్రజలంతా న్యూ ఇయర్ వేడుకలను ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని, ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని రూరల్ సీఐ అశోక్ కుమార్ సోమవారం మీడియాకు వెల్లడించారు. న్యూ ఇయర్ వేడుకలను ప్రజలంతా సంతోషంగా ఎవరి ఇళ్లలో వాళ్ళ కుటుంబ సమేతంగా జరుపుకోవాలని కోరారు. ఆకతాయిలు చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు దూరంగా ఉండాలని సూచించారు. మద్యం సేవించి వాహనాలు నడిపినా, ర్యాష్ డ్రైవింగ్ చేసినా, రోడ్లపై వెళ్లే వాళ్ళని ఇబ్బందులకు గురిచేసినా వారిపై కఠిన చర్యలు ఉంటాయన్నారు. గ్రామీణ శివారు ప్రాంతాల్లో అశ్లీల నృత్యాలు గాని, డీజే సౌండ్లు, రేవు పార్టీలు వంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించబోమని హెచ్చరించారు. న్యూ ఇయర్ రోజున జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రాత్రి వేళల్లో ఆకస్మిక తనిఖీలతో పాటు నిరంతరం గస్తీ నిర్వహించడం జరుగుతుందని సీఐ తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎస్ఐ రవికుమార్, వారి సిబ్బంది పాల్గొన్నారు.
అనకాపల్లి రూరల్ పోలీసు వారి యొక్క విజ్ఞప్తి. ఈ ముందుగా అనకాపల్లి మండల ప్రజానీకానికి అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందస్తుగా తెలియజేస్తున్నాం. అయితే ఈ నూతన సంవత్సర వేడుకల్లో సందర్భంగా అనకాపల్లి రూరల్ పరిధిలో ఎక్కడ కూడా అసాంఘిక కార్యకలాపాలు అంటే ఈ అశ్లీల నృత్యాలు ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా బహిరంగంగా డీజేలు పెట్టి ఇతరులకు ఇబ్బంది కలిగించే ప్రయ పనులు చేయడం కానీ, అదే అశ్లీల నృత్యాలు కానీ, మద్యపానాలు సేవించడం, గంజాయి సేవించడం అలాంటి ఏదైనా చేస్తే దాని పట్ల అనకాపల్లి రూరల్ పోలీసు వారు పెట్రోలింగ్ అన్నీ చేసుకుంటూ థర్టీ ఫస్ట్ నైట్న కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. కావున మండల ప్రజలందరికీ కూడా ఎక్కడైనా సాంప్రదాయబద్ధంగా చేసుకుంటూ వెళ్ళాలని సూచిస్తున్నాం. అది కాకుండా ఈ కుర్రవాళ్ళు ఎక్కువగా bike ridings, speed bike riding, rash bike riding చేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా పట్టుబడినా లేదా మద్యం సేవించి వాహనాలు నడుపుతూ ఎవరైనా ఆ నైట్ పట్టుబడినా వాళ్ళకి ఎం ఎంవీ యాక్ట్ ప్రకారం డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టి కోర్టులో ప్రవేశపెడతాం. అది కాకుండా మిగతా అన్నిటిని కూడా వచ్చే నేరాలు ఏ ఏ పరంగా నేరం చేసినా వాళ్ళందరికీ కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ నూతన సంవత్సరం అనేది మన జీవితాల్లో మంచిని పెంచేది ఉండాలి. అదే కాకుండా మన కుటుంబాలు మన మీద ఆధారపడి ఉంటాయి. ఆ ఒక్కరోజు సరదా వాళ్ళకి ఎవరికి కూడా మిగతా మన కుటుంబ సభ్యులకి శోకాన్ని మిగల్చకుండా అందరం ఆనందంగా ఉండేలాగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.